Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే four A M to six A M వరకు నేనైతే ఒక అంటే టైం అయితే పెట్టుకున్నాను అనమాట. త్రీ ఏఎంకి అయితే నేను ఫస్ట్ అయితే నిద్ర లేచేసాను. తర్వాత అండ్ త్రీ థర్టీ థర్టీ నుంచి కూడా బ్రష్ చేసేసి అలాగే బాత్ కూడా హెడ్ బాత్ కూడా చేసేసాను. ఇంకా తర్వాత ఫోర్ ఏఎంకి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకోండి బెడ్స్ అన్నీ కూడా మంచిగా సదిరేసాక తర్వాత ఇల్లు ఊడ్చుకొచ్చేసాక మా అమ్మ అయితే బయట వాకిళ్ళు ఊడ్చేసి తర్వాత కల్లాపు జిమ్మి ముగ్గు వేస్తుంది. మా అమ్మ ఈరోజు చాలా బాగా మంచి ముగ్గు వేసింది అనమాట. మా అమ్మ ముగ్గులు అయితే బాగా వేస్తుంది. సో ఇదైతే పీట ముగ్గు అంటారు. తర్వాత నేనైతే గడప పూజ కూడా చేసేస్తాను. హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాక ఇక్కడ అసలు ఏ ఫ్లవర్స్ లేవన్నమాట, మొక్కలు అలాంటివి కూడా. నేను వచ్చేటప్పుడు ఏం మొక్కలు తీసుకురాలేదు. ఇంకా కొనుక్కు రావడానికి అయితే డాడీ వాళ్ళు అయితే డ్యూటీకి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి కుదరట్లేదు. సో అందుకని ఫ్లవర్స్ ఏం పెట్టలేదు, మళ్ళీ ఫ్లవర్స్ ఏవి అనుకుంటారేమో. ఇంకా లోపల కూడా మొత్తం గడప పూజ చేసిన తర్వాత ఇంకా నేను దేవుడి పటాల దగ్గర కూడా పూజ అయితే చేసేసాను. ఇంకా అమ్మవారిని అయితే బాగా స్మరించుకుంటా పూజ అయితే బాగా కంప్లీట్ అయింది. ఇంకా ఈరోజు అంటే మార్నింగ్ అయితే ప్రసాదం ఏం చేయలేదండి, బెల్లం అలాగే బాదం పప్పుతో అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టాను. తర్వాత అయితే లలిత సహస్రనామం కూడా చదివాను. అలాగే ఈరోజు నిర్జల ఏకాదశి కదండి, ఇంకా లక్ష్మీదేవిని కూడా బాగా పూజ చేసుకున్నాను. అలాగే మహాలక్ష్మి అష్టకం కూడా చదివాను. ఇంకా న్యూ హౌస్కి అయితే షిఫ్ట్ అయ్యాం కదండి, ఇక్కడ ఎలా ఉంటుంది అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. Please subscribe my channel and like and comment please.